నమస్కారం, నా పేరు కౌశల్ సమీర్. నేను All India Unorganised Workers and Employees Congress, తెలుగులో అసంఘటిత కార్మికులు మరియు ఉద్యోగుల కాంగ్రెస్ తరఫున తెలంగాణ రాష్ట్రానికి చైర్మన్గా వ్యవహరిస్తూ ఉన్నాను. ఈ అసంఘటిత కార్మికులు మరియు ఉద్యోగుల కాంగ్రెస్ని 2008లో సోనియా గారి నాయకత్వంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఐఎన్టీయూసీకి దీనికి భిన్నమైనటువంటి ఉన్నాయి. ఐఎన్టీయూసీ దాంట్లో ఏంటంటే సంఘటిత కార్మికులు ఉంటారు, అంటే లేబర్ చట్టాల కింద ఉన్నటువంటి వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సంఘటితమైనటువంటి కార్మికులైతే, ఎవరైతే లేబర్ చట్టాల కింద పరిగణనలోకి రారో వాళ్ళందరూ కూడా అసంఘటిత వర్కర్స్. దీంట్లో దాదాపుగా 80 పైన రంగాలు ఉన్నాయి. చూసుకుంటే ఇవాళ ఓటు శాతంలో ఉన్నటువంటి 92% మంది కూడా అసంఘటిత కార్మిక వర్గం నుంచి చెందిన వాళ్ళు ఉంటారు. సో ఈ రంగానికి మేలు చేసేటువంటి ఆలోచనతో, ఈ సంఘాన్ని బలోపేతం చేసేటువంటి ఆలోచనతో సోనియా గాంధీ గారి నాయకత్వంలో 2008వ సంవత్సరంలోని ఈ ఒక సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీలో ఫ్రంటల్ డిపార్ట్మెంట్స్లో ఒకటైనటువంటి డిపార్ట్మెంట్ ఇది. సో దానికి నేను కాంగ్రెస్ పార్టీ తెలంగాణ స్టేట్ నుంచి మాత్రం నేను చైర్మన్గా వ్యవహరిస్తూ ఉన్నాను. సో ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దీనికి కాంగ్రెస్ పార్టీ పూర్తి అంటే అసంఘటిత కార్మికులకు, ఉద్యోగులకు సోషల్ సెక్యూరిటీని కలిగించేటువంటి విధంగా, అంటే ఆరోగ్య భద్రత, ఆహార భద్రత కానివ్వండి, ముఖ్యంగా వాళ్ళకి తిండి బట్ట ఉండడానికి గూడు ఏర్పాటు చేసేటువంటి క్రమంలో వాళ్ళందరినీ కూడా బలోపేతం చేసి వాళ్ళని ఆర్థిక పరంగా పురోగతి చెందేటువంటి విధంగా ఉండేటువంటి దాంట్లో సోనియా గాంధీ గారి ఆలోచనతో ఏర్పడేటువంటి ఈ యొక్క సంఘటిత కార్మికానికి నేను, నాతో పాటు ఉన్నటువంటి వైస్ చైర్మన్లు, టీం అంతా కూడా పూర్తి పనిచేస్తూ ఉన్నది.
సాంఘిక భద్రత.
అందరూ రోజు రోజుకి ఈ టీం బలోపేతం అవుతూ ఉంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ఇక్కడ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ స్టేట్లో కూడా అసంఘటిత కార్మికులకు పెద్దపీట వేస్తూ ఉన్నారు. అలాగే రాహుల్ గాంధీ గారు కూడా నిత్యం అసంఘటిత కార్మికులతో టచ్లో ఉండి వాళ్ళందరి సమస్యలు తెలుసుకుంటూ ఉన్నారు. ఒకసారి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత వీళ్ళ గురించి ఒక సపరేట్ సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసి రాష్ట్ర స్థాయిలో మరియు కేంద్ర స్థాయిలో కూడా సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసి వీళ్ళు ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా చర్మగీతం పాడేటువంటి విధంగా ముందుకు తీసుకుపోతారని చెప్పి ఆకాంక్షిస్తూ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసేంతవరకు మేము మా యొక్క కామగార్ కర్మచారి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా మేమందరం కృషి చేసి దీన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తాను.